Veterinary Vignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. ఇంకోటి, తోక భాగాలు ఎదురు ఎదురుగా ఉంటాయి, దాన్ని టెయిల్ టు టెయిల్ సిస్టమ్ అంటారు. తలలు రెండు ఉంటేనేమో హెడ్ టు హెడ్ కానీ ఫేస్ టు ఫేస్ సిస్టమ్ అంటారు. అయితే ఈ రెండు సిస్టంలో ఏది బెటర్ అనే విషయం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా టెయిల్ టు టెయిల్ అంటే రెండు తోకలు ఎదురెదురుగా ఉండి పశువులు కట్టేసినాం అనుకోండి, అటువంటప్పుడు ఏమవుతుంది? పశువులు రెండు తోకలు ఎదురెదురు అంటే వెనక భాగాలు ఎదురెదురుగా ఉంటాయి, పేడ కాలువ ఒకటే ఉంటుంది వెనకాల, తర్వాత పాలు తీయడం అనేది వెనకాలే ఉంటుంది, తర్వాత పేడ పడడం, గట్టర్ శుభ్రం చేయడం అనేది వెనకాల ఉంటుంది, మేత మాత్రం బయటి వైపు ఉంటుంది. ఇది టెయిల్ టు టెయిల్ సిస్టంలో. అయితే ఈ సిస్టంలో కనుక పశువుల్ని పెంచితే ఏమవుతుంది? దాంట్లో కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. దాంట్లో ప్రయోజనాల విషయానికి వస్తే వాటికి పశువులు బయటి వైపు తలలు ఉంటాయి, తోకలు వెనక వైపు ఉంటాయి కాబట్టి వాటికి స్వచ్ఛమైన పరిశుభ్రమైన గాలి ధారాళంగా వాటికి వస్తుంది. ఒక ఎనిమల్ నుంచి ఇంకో ఎనిమల్కు వ్యాధుల వ్యాప్తి అనేది అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి ఈ టెయిల్ టు టెయిల్ సిస్టంలో. తర్వాత పాలు తీసేప్పుడు పాలు తీసే ప్రక్రియ చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే రెండు భాగాలు వెనక వైపే ఉంటాయి కాబట్టి. అదేవిధంగా మానిటరింగ్ చేయడం అనేది కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది. యజమానికి పాలు తీసే పద్ధతిని మానిటరింగ్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇక పశువులను కానీ, పశువుల శాలను కానీ, వెనక పేడబడిన ప్రదేశాన్ని కానీ శుభ్రం చేయడం అనేది చాలా సులభంగా ఉంటుంది. పాలు తీయడం అనేది సులభంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మనం కేటాయించే టైములో ఒక పదిహేను శాతం టైమును మనం పశువులు ముందు భాగం అంటే మేత తినే ప్రాంతానికి కేటాయించవచ్చు. తర్వాత ఒక ఇరవై ఐదు శాతం దాని శరీరాన్ని పరిశీలించేందుకు కేటాయించడం జరుగుతుంది. మిగతా అరవై శాతాన్ని మనం వెనక భాగం అంటే మీద కేటాయించే అవకాశం ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు మనకు టెయిల్ టు టెయిల్ సిస్టంలో మనకు ఉంటాయి. ఇక వాటిల్లో ఉన్న డిసడ్వాంటేజ్ విషయానికి వస్తే, అన్ని కొద్ది నష్టాలు అంటే దాంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ విషయానికి వస్తే, దాంట్లో అవి ఎవరన్నా చూసినా కానీ ఏ ఈ విధంగా ఉంది ఏంటి షెడ్డు అని పెద్ద ఆకర్షణీయంగా ఉండదు ఒకటి. రెండవది, లేబరు కొంచెం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. ఇది మేత వేయడానికి కానీ, గట్టర్ శుభ్రం చేయడానికి కానీ. ఈ గట్టర్స్ అంటే ఈ మురికి కాలువలు, వెనక పేడ కాలువలు క్లీన్ చేయడం కూడా చాలా కష్టం. అవి ఆరడం, పొడిగా ఉండడం కూడా కష్టం, ఎందుకంటే లోపలికి సన్లైట్ రాదు కాబట్టి, ఎండ పడదు, వేడి రాదు కాబట్టి అవి కొద్దిగా తేమగా ఉంటుంటాయి. ఎప్పుడు శుభ్రం చేయడం అనేది చాలా ఈజీ. తర్వాత బయట పశువులు లోపలికి పోవాలంటే కూడా చాలా కొంచెం అంత ఈజీ కాదు. ఇక వెనక భాగాలు రెండు ఉంటాయి, తోక భాగాలు వెనకాల ఎదురెదురు ఉంటాయి కాబట్టి గర్భకోశానికి సంబంధించిన వ్యాధులు కానీ, జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు కానీ ఒక పశువు నుండి ఇంకొక పశువుకు వ్యాపించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సిస్టంలో. ఈ హెడ్ టు హెడ్ అంటే ఫేస్ టు ఫేస్ సిస్టంలో ఏమవుతాయి, పశువులు ఎదురెదురుగా ఉంటాయి కాబట్టి వాటికి మేత కానీ దానా కానీ అందియడం, రెండు వైపులు అందియడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఎవరన్నా మనం బయట వాళ్ళు పోయి చూస్తే ఆహా బ్రహ్మాండంగా ఉంది షెడ్ అని అంటారు, మంచి ఆకర్షణీయంగా ఉంటుంది. పశువులు లోపలి వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వీటిని అంటే ఈ పేడ కాలువలు బయట వైపు ఉంటాయి కాబట్టి ఎండకు ఎండుతుంటాయి కాబట్టి ఈ గట్టర్స్ అనేది అంటే ఈ పేడ మురికి కాలువలు అనేది శుభ్రం చేయడం ఈజీగా ఉంటుంది. తొందరగా ఆరిపోయే విధానం కూడా చాలా త్వరగా ఉంటుంది. మరి హెడ్ టు హెడ్ సిస్టంలో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటి? సూపర్విజన్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే మేత ఇటువైపు వేయాల్సి ఉంటుంది. తర్వాత పాలు తీసేప్పుడు పర్యవేక్షణ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత ఈ సిస్టంలో ఒక పశువు నుండి వేరే పశువు దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి ఒక పశువు నుండి వేరే పశువుకు వ్యాధులు వ్యాపించడం అనేది ఆ టెయిల్ టు టెయిల్ సిస్టంలో కంటే చాలా కొంచెం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏఐ చేయాలంటే అవి ఎదలో ఉన్నాయా లేదా తెలుసుకోవాలన్నా, లేకపోతే గర్భకోశ వ్యాధులు ఉన్నాయన్నా కానీ కొద్దిగా టెయిల్ టు టెయిల్ సిస్టమ్ కంటే ఈ సిస్టంలో కొద్దిగా కష్టంగా ఉంటుంది. తర్వాత పశువులు ఒకదానికొకటి డిస్టర్బ్ చేసుకుంటాయి ఈ సిస్టంలో. ఇవి కొన్ని డి డిసడ్వాంటేజెస్ కూడా మనకు హెడ్ టు హెడ్ కానీ ఫేస్ టు ఫేస్ సిస్టంలో ఉన్నాయి. ఇవన్నీ కనుక మనం పరిశీలిస్తే, అంటే టెయిల్ టు టెయిల్ సిస్టమ్ కానీ హెడ్ టు హెడ్ సిస్టమ్ కానీ పరిశీలిస్తే మనకు టెయిల్ టు టెయిల్ సిస్టంలో అడ్వాంటేజెస్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఒక పదహారు ఇరవై నుంచి యాభై పశువులకు వెళ్ళే రైతులు రెండు వరుసల్లో పశువుల్ని కట్టేసే ప్రయత్నం చేయాలి. టెయిల్ టు టెయిల్ సిస్టమ్ పెట్టుకుంటే ఆకర్షణీయంగా ఉండకపోయినా కానీ మనం ఇందాక చెప్పుకున్నటువంటి ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో నూతనంగా డైరీ ఫారం ప్రారంభించే వాళ్ళు కొద్దిగా శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.